ప్రకృతే క్రియమాణాని గుణై కర్మాణి సర్వస్వ అహంకార విమూఢాత్మ కర్తాహం ఇతి మాన్యతే. సమస్త కర్మలు ప్రకృతి తత్వాల ద్వారానే చెయ్యబడతాయి. కానీ ఎవరి మనసులో అహంకారం, మూఢత్వం ఉంటుందో వారు ఇలా కూడా అనుకుంటారు, ఇవన్నీ వారి వల్లే జరుగుతున్నాయి అని. అహం విషం లాంటిది. అది గనుక మనిషి జీవితంలోకి ప్రవేశిస్తే అప్పుడు మొట్టమొదట మనిషి జీవితంలోని మధురమైన అంశాలన్నిటినీ జీవితంలో నుంచి బయటికి తరిమి కొడుతుంది. మనిషిని ఒంటరిని చేసేస్తుంది. అందుకని జీవితంలో సంతోషంగా ఉండడం కోసం ఈ అహాన్ని అదుపులో పెట్టడం చాలా అవసరం.